ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు ఈ దృష్టికి తీసుకుని వస్తున్నా వెంటనే వారి దగ్గర విడిచి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరు నియోజకవర్గంలో కొమ్మరపూడి అనే గ్రామం ఉంది యాభై సంవత్సరాల కళ లిఫ్ట్ ఇరిగేషన్ అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించండి కొంత మేరకే కాంట్రాక్టర్ పనులు చేశాడు వారికి బిల్లులు కూడా చెల్లించారు మిగతా పని ఆపేస్తున్నారు నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులు పూర్తి చేయమండి లేదనుకుంటే కాంట్రాక్టర్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టి బ్యాలెన్స్ వర్క్ కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశం ఇవ్వండి ఎందుకంటే యాభై ఏళ్ల కళ దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చదువు తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంత ముఖ్యమైన డిడిఆర్సీ మీటింగ్ కి రారు మీటింగ్ రారు వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పని ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాల సమస్యలు దయచేసి మీరు తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే ఆ కాంట్రాక్టర్ చెప్పి బ్యాలెన్స్ ఫోన్లున్నా పూర్తి చేసేవండి ఒకవేళ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్ లో పెట్టి మిగతా వర్క్ సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క పొడి లిఫ్టిఫికేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి సార్ వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాడెం పొడి దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి అక్కడ పనులు స్టార్ట్ కాలి పనులు దాదాపు సగం పైన పూర్తయి కనీసం ఎక్కడ దాకా పూర్తయి కాంట్రాక్ట్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా నిర్ణయాలు కాదు సార్ దీన్ని సీరియల్ తీసుకోమని కోరుతున్నాను సార్